Hello friends, welcome back my channel. ఈ వీడియోలో మనం చిన్న చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో తెలుసుకుందాం. ఫస్ట్ సెంటెన్స్, నాకు సమయం లేదు. ఈ విధంగా మనం ఎవరితో అయినా చెప్తూ ఉంటాం కదా, నాకు సమయం లేదు అని. దాన్ని మనం ఎలా చెప్పాలంటే I don't have time. Next one, వీలైనంత త్వరగా. వీలైనంత త్వరగా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే వీలైనంత త్వరగా. నెక్స్ట్ వన్, రేపు నాకు ఫోన్ చేయి. ఎవరికైనా మనం ఇలా చెప్తుంటాం కదా, రేపు నాకు కాల్ చేయి అని. దాన్ని మనం ఎలా చెప్పాలంటే call me tomorrow. Next one, నువ్వు వస్తున్నావా? నువ్వు వస్తున్నావా? Are you coming అంటే నువ్వు వస్తున్నావా? నెక్స్ట్ సెంటెన్స్, నాకు చెప్పకు. ఇలా చెప్తుంటాం కదా, నాకు చెప్పకు అని. దాన్ని ఎలా చెప్పాలంటే don't tell me. Next one, ఇది నేను నమ్ముతున్నాను. ఇది నేను నమ్ముతున్నాను. I believe it అంటే ఇది నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ వన్, మీరు చెప్పింది నిజమా? మీరు చెప్పింది నిజమా? Are you sure అంటే మీరు చెప్పింది నిజమా? నెక్స్ట్ వన్, ఆమెతో రాకండి. ఆమెతో రాకండి. Don't come with her అంటే ఆమెతో రాకండి. నెక్స్ట్ సెంటెన్స్, ఎల్లుండి నాకు ఫోన్ చెయ్యి. ఎల్లుండి నాకు ఫోన్ చెయ్యి. Call me day after tomorrow. Call me day after tomorrow. Next one, నీకు ఇది కావాలా? నీకు ఇది కావాలా? Do you want it అంటే నీకు ఇది కావాలా? నెక్స్ట్ సెంటెన్స్, నాకు బాగా తెలుసు. నాకు బాగా తెలుసు. I know very well. I know very well. Next one, ఇది నేను నమ్ముతున్నాను. ఇది నేను నమ్ముతున్నాను. I believe it. I believe it. ఇది నేను నమ్మడం లేదు. ఇది నేను నమ్మడం లేదు. I don't believe it. I don't believe it. Next one, నువ్వు నాతో వస్తున్నావా? నువ్వు నాతో వస్తున్నావా? Are you coming with me? Are you coming with me? Next sentence, మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? Do you understand? Do you understand? Next one, నాతో వస్తావా? నాతో వస్తావా? Are you come with me? Are you come with me? Next one. నీకు ఇది అవసరం ఉందా? దీన్ని మనం ఎలా చెప్పాలంటే Do you need it? అంటే నీకు ఇది అవసరం ఉందా? నెక్స్ట్ వన్. ఇప్పుడు నాకు దీంతో అవసరం లేదు. ఇప్పుడు నాకు దీంతో అవసరం లేదు. దీన్ని మనం ఎలా చెప్పాలంటే I don't need it now. I don't need it now. Next one. నాకు కారణం చెప్పు. Tell me the reason. Tell me the reason. Next one. నాకు కారణం చెప్పకు. నాకు కారణం చెప్పకు. Don't tell me the reason. Don't tell me the reason. Next one. అతను తన మార్గంలో ఉన్నాడు. అతను తన మార్గంలో ఉన్నాడు. He is on his way. He is on his way. Next one. మరొకటి తీసుకో. మరొకటి తీసుకో. Take another one. Take another one. Next one. మీరు చేయగలరు. మీరు చేయగలరు. You can do it. అంటే మీరు చేయగలరు. నెక్స్ట్ వన్. నేను నమ్మలేకపోతున్నాను. నేను నమ్మలేకపోతున్నాను. I can't believe this. I can't believe this. Next one. అది ఎక్కడ ఉందో నాకు తెలియదు. అది ఎక్కడ ఉందో నాకు తెలియదు. I don't know where that is. I don't know where that is. Next one. ఏం చెప్పాలో నాకు తెలియదు. ఏం చెప్పాలో నాకు తెలియదు. I don't know what to say. I don't know what to say. Next one. నా పర్సులో డబ్బులు లేవు. నా పర్సులో డబ్బులు లేవు. No money in my wallet. No money in my wallet. Next one. మేము మీ ఇంటికి వస్తున్నాము. మేము మీ ఇంటికి వస్తున్నాము. We are coming to your home. We are coming to your house. Next one. నువ్వు వేరే చోటుకు వెళ్ళు. నువ్వు వేరే చోటుకి వెళ్ళు. You go somewhere else. You go somewhere else. Next one. ఇంకెక్కడికైనా వెళ్దాం. ఇంకెక్కడికైనా వెళ్దాం. Let's go somewhere else. అంటే ఇంకెక్కడికైనా వెళ్దాం. నెక్స్ట్ వన్.
నాకు అలాంటి అదృష్టం లేదు. నాకు అలాంటి అదృష్టం లేదు. I had no such luck. I had no such luck. Next one. నేను మీతో మాట్లాడాలి. నేను మీతో మాట్లాడాలి. I need to talk to you. I need to talk to you. Next one. అలా చేయడం నాకు ఇష్టం లేదు. అలా చేయడం నాకు ఇష్టం లేదు. I don't want to do like that. I don't want to do like that. Next one. అక్కడ జాగ్రత్తగా ఉండండి. అక్కడ జాగ్రత్తగా ఉండండి. Be careful out there. Next one. అతను మా కుటుంబంలో చిన్నవాడు. అతను మా కుటుంబంలో చిన్నవాడు. He is the youngest in my family. He is the youngest in my family. Next one. నీకు ఉద్యోగం వచ్చిందా? నీకు ఉద్యోగం వచ్చిందా? Have you got a job? Have you got a job? Next one. నన్ను ఆట పట్టిస్తున్నావా? నన్ను ఆట పట్టిస్తున్నావా? Are you kidding me? Are you kidding me? Next one. రేపు మీ ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తాను. రేపు మీ ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తాను. I will arrange for your journey tomorrow. I will arrange for your journey tomorrow.